మరియా జిల్లా విసన్నపేటలోని వికాస్ కాలేజీలో ఇద్దరు విద్యార్థులను అధ్యాపకుడు చితకబాదిన ఘటన వెలుగు చూసింది ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి ఇద్దరు విద్యార్థులను వాష్ రూమ్ కి వెళ్లారన్న కారణంతో కరెంటు వైర్లతో వైస్ ప్రిన్సిపాల్ గుబ్బల శ్రీనివాసరెడ్డి కొట్టారు దీంతో వారు తప్పి పడిపోవడంతో ఆటోలో తీసుకువెళ్లి ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స అందించారు విషయం తెలుసుకున్నటువంటి తల్లిదండ్రులు కాలేజీకి చేరుకుని యాజమాన్యాన్ని నిరదీశారు

నేను పొద్దున్నే మార్నింగ్ స్టడీకి వచ్చాను సార్ వచ్చి ఒక పిరియడ్ అయిపోయింది ఇంకో పిర్రి ఉంది ఆ టైంలో నాకు వాష్రూమ్ వచ్చింది వాష్రూమ్ వచ్చిందని నేను మా ఫ్రెండ్ వెళ్ళి అడిగాను ట్యూటర్ అడిగితే ట్యూటర్ పంపి నేను పంపిను అని తిట్టారు తిట్టిన తర్వాత వచ్చి అరగంట కూర్చున్నాను అరగంట ఆపుకున్నాను వాష్రూమ్ నేను అరగంట ఆపుకున్న తర్వాత కూడా వెళ్ళి అడిగితే పంపిన నేను అన్నాను పంపి కట్ వచ్చి నేను వెళ్ళా వెళ్ళి వాష్రూమ్ వాష్రూమ్కి వెళ్ళి అలా నేను మా ఫ్రెండ్ మెట్లు దిగుతుంటే మా కోసం మేడం పంపించారు పంపి పంపించి పంపించి వచ్చిన తర్వాత బయట నుంచోబెట్టి ఎవరిని అడిగి వెళ్ళారు మీరు అని అడిగి అక్కడ ఇక్కడ తీసుకొ ఇక్కడ తీసుకొచ్చి గోసారి గోసారి గోసార్ దగ్గర తీసుకొచ్చారు గోసార ఏమో ఏం అడగలే ఏం అడగకుండా కొట్టారు ఇద్దరు ఇద్దరు ముగ్గురు కొట్టారు వైర్ పెట్టి కేబుల్ వైర్ పెట్టి కొట్టారు మేమిద్దరం మేము వాష్రూమ్కి వెళ్ళామని చెప్తే ఆయన ఆరింటి ముందలే చూసుకోవాలి అవన్నీ వచ్చే ముందులే చూసుకోవాలి ఇప్పుడు ఇప్పుడు ఎవరిని అడిగి వెళ్ళారు అని మా మీద ఇంకా సీరియస్ అయ్యి బాగా కొట్టారు మేము వెడుతున్నామని మళ్ళీ మా కొట్టని మీదకి వచ్చారు ఏమైనా అలానే ఏడ్కుంటా వస్తుంటే పడిపోయాను నేను మా ఫ్రెండ్ పడిపోయాను బాగా కొట్టారు శ్రీనివాస్ రెడ్డి బాగా కుట్టారు పడి పడిపోతే మమ్మల్ని హాస్టల్కి తీసుకెళ్ళి పసుపు అవన్నీ రాశారు అయినా కానీ లగట్లేదని వార్డెన్ వేయడానికి వాడిని అని చెప్పితే వాడన్ మేడం ఆటో ఫోన్ చేశారు మమ్మల్ని సవాలెత్ కి నట్టెత్ కి నర్సర్ మమ్మల్ని సిసి కెమెరాలో కొడొని వచ్చినట్లు చూసంటారు సిసి కెమెరాలో సవాలెత్ కి ఎత్తి ఎత్తి తీస్కిలకడ వేస్తే ఇంకా కార్డీ స్లోగా కట్టుకుంటూ ఉంటారు యాస్పర్ గల్లారు వీజేత కాదు ప్రింట్ పేపర్ నా మై Terima right. kasih uh, right. uh, right. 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 right.